Hindu సంస్కృతిలో శ్రావణ మాసం ఒక విశిష్టమైన, అత్యంత పవిత్రమైన కాలం. ఈ మాసం ప్రారంభం కాగానే ప్రకృతి అంతా పచ్చని శోభతో కలకల్లాడుతుంది. జలధారలు ప్రవహిస్తూ భూమికి జీవం పోస్తాయి. ఈ నెలలోనే భక్తుల మనస్సులో భక్తిభావం ఉప్పొంగుతుంది. వర్షాలు భూమిని తడిపినట్లే ఈ మాసం మనస్సును ఆధ్యాత్మిక చింతనతో నింపుతుంది. ఈ మాసాన్ని పూజలు, నోములు, వ్రతాలకు అత్యంత అనుకూలమైనదిగా మన పెద్దలు, శాస్త్రాలు చెబుతాయి. శ్రావణ మాసంలో చేసే ఏ చిన్న పనికైనా, వ్రతానికైనా అపారమైన పుణ్యం లభిస్తుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన ఆడపడుచులకు, తమ దీర్ఘకాలిక సౌభాగ్యం కోరుకునే ప్రతి సుమంగలికి శ్రావణ మాసం ఎంతో ప్రత్యేకం. ఈ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం మంగళగౌరీ వ్రతం ఆచరించడం ఒక గొప్ప సంప్రదాయం. ఈ వ్రతం గురించి, దాని ప్రాముఖ్యత గురించి, ఆచరించాల్సిన పద్ధతుల గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం శ్రావణ మాసం సాధారణంగా జూలై నెలాఖరులో లేదా ఆగస్టు మొదటి వారంలో ప్రారంభమవుతుంది. ఇది చంద్రమానాన్ని అనుసరించి నిర్ణయించబడుతుంది. ప్రకృతిలో జరిగే మార్పులకు, మానవ జీవన విధానాలకు అనుగుణంగా మన పూర్వీకులు ఈ పండుగలను, వ్రతాలను నిర్ణయించారు. ఈ సంవత్సరం జూలై 25 శుక్రవారం నుంచి శ్రావణ మాసం మొదలైంది. ఈ మాసంలో వచ్చే అన్ని మంగళవారాలు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజు నుంచే మంగళగౌరీ వ్రతాలు మొదలై నెల పొడవునా కొనసాగుతాయి. శ్రావణ మాసం శివుడికి, పార్వతీదేవికి అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. ఈ మాసంలో సోమవారాలు శివుడికి, మంగళవారాలు పార్వతీదేవికి అంకితం చేయబడ్డాయి. మంగళగౌరి వ్రతం అనేది ముఖ్యంగా నూతన వధువులు, అంటే కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు ఆచరించే ఒక ముఖ్యమైన వ్రతం. పెళ్లి జరిగిన మొదటి సంవత్సరం నుండి 5 సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించడం ఆనవాయితీ. తమ వైవాహిక జీవితం సంతోషంగా కలకాలం సాగాలని, అఖండ సౌభాగ్యం నిలబడాలని కోరుకుంటూ సకల శుభాలనిచ్చే పార్వతీదేవిని ప్రార్థిస్తూ ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని, అంటే భర్త నిండు నూరేళ్లు కలకాలం ఉంటాడని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రగాఢ నమ్మకం. ఈ వ్రతం వెనుక ఒక పురాణ కథ కూడా ఉంది. సాక్షాత్తు శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యత గురించి వివరించినట్లుగా నారద పురాణం చెప్తుంది. దీని ద్వారా ఈ వ్రతం అనాదిగా ఆచరించబడుతున్న ఒక గొప్ప శక్తివంతమైన సంప్రదాయంగా మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం కొత్తగా పెళ్ళైన వారే కాకుండా తమ సౌభాగ్యం, కుటుంబ క్షేమం కోసం ప్రతి సుమంగళి కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇది స్త్రీలకు ఆత్మవిశ్వాసాన్ని, శ్రేయస్సును ప్రసాదించే వ్రతంగా పరిగణించబడుతుంది. మంగళగౌరి పూజను సూర్యోదయానికి ముందే ప్రారంభించడం శ్రేయస్కరం. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి, తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. గోమయంతో అలికి ముగ్గులు వేసి పూజకు సిద్ధంగా ఉండాలి. సాధారణంగా ఉదయం 7 గంటల కల్లా పూజను ప్రారంభించి 9 గంటల లోపు పూర్తి చేయాలి. ఆ సమయం పూజకు చాలా మంచిది, అనుకూలమైనదిగా భావిస్తారు. పవిత్రమైన మనసుతో, భక్తి శ్రద్ధలతో పూజ చేయడం ముఖ్యం. మంగళగౌరి వ్రతం ఆచరించే విధానం చాలా పద్ధతిగా, శాస్త్రోక్తంగా ఉంటుంది. ఈ పూజను శ్రద్ధగా, భక్తి శ్రద్ధలతో చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం.
గణపతి పూజతో ప్రారంభం. ఏ శుభకార్యానికైనా, ముఖ్యంగా ఏ వ్రతానికైనా ముందుగా గణపతి పూజ చేయడం మన సంప్రదాయం. మంగళగౌరి వ్రతానికి కూడా ఇది వర్తిస్తుంది. పసుపుతో చిన్న గణపతిని తయారు చేసి ఒక పీటపై లేదా తమలపాకుపై ఉంచాలి. ఆ తర్వాత మంత్రాలతో గణపతిని ఆహ్వానించాలి. షోడశోపచారాలతో అంటే 16 రకాల సేవలతో ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనం, స్నానం, వస్త్రం, ఆభరణం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణ నమస్కారం. గణపతిని పూజించి నైవేద్యంగా బెల్లం సమర్పించి పూజను ప్రారంభించాలి. గణపతిని పూజించడం వల్ల పూజలో ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తవుతుంది. తోరం సిద్ధం చేసుకోవడం. మంగళగౌరి వ్రతంలో తోరం చాలా ముఖ్యమైన భాగం. తెల్లటి దారాన్ని 5 పోగులుగా తీసుకొని దానికి పసుపు పట్టించాలి. ఆ దారానికి 5 పువ్వులు 5 చోట్ల కట్టి 5 ముడులు వేయాలి. ఇలా 5 పోగుల దారము, 5 పువ్వులు, 5 ముడులతో తయారు చేసుకున్న తోరాన్ని పూజపీఠం వద్ద ఉంచి పసుపు, కుంకుమ, అక్షతలు పువ్వులతో పూజించి సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ తోరాన్ని పూజానంతరం కుడి చేతికి కట్టుకుంటారు. ఇది సౌభాగ్యానికి ప్రతీకగా భావిస్తారు. తోరం సిద్ధం చేసుకున్న తర్వాత ఒక శుభ్రమైన పీటపై పార్వతీదేవి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ ఉంచాలి. పీటను పసుపు కుంకుమలతో రంగువల్లులతో అందంగా అలంకరించాలి. అమ్మవారికి గంధం, కుంకుమ పెట్టి రకరకాల సుగంధభరిత పువ్వులతో అలంకరించాలి. ఆ తర్వాత ఆచమనం చేసి తమ గోత్రనామాలు చెప్పుకొని ఏ కోరికతో, ఉదాహరణకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిరస్తు, కుటుంబ సౌభాగ్య సిద్ధిరస్తు వ్రతం చేస్తున్నారో చెబుతూ సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకోవడం వల్ల పూజకు ఒక స్పష్టత, సంకల్పం ఏర్పడతాయి. తద్వారా ఫలితం సిద్ధిస్తుంది. ఇప్పుడు పార్వతీదేవిని మంత్రయుక్తంగా ఆహ్వానించి సకల షోడశోపచారాలతో సమర్పించాలి. ధూపదీపాలు వెలిగించి సుగంధ పరిమళంతో పూజ గదిని నింపాలి. ముందుగా అధాంగ పూజ చేసి ఆ తర్వాత అమ్మవారి అష్టోత్తర శతనామాలతో, పుష్పాలతో, అక్షతలతో అర్పించాలి. ప్రతి నామానికి ఒక పుష్పాన్ని సమర్పిస్తూ అమ్మవారిని కీర్తించాలి. పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి నానపెట్టిన శనగలు, పరమాన్నం, పులగం వంటి నైవేద్యాలను భక్తి శ్రద్ధలతో సమర్పించాలి. చివరగా కర్పూర నీరాజనం ఇచ్చి మంగళహారతి పాడుకోవాలి. ఇక మంగళ గౌరీ వ్రత నైవేద్యాలు సమర్పించిన తర్వాత మంగళ గౌరీ వ్రత కథను చదువుకోవాలి లేదా వినాలి. కథ వినేటప్పుడు ఒక అట్లకాడకు ఆవు నెయ్యి పూసి దీపారాధన మీద ఉంచాలి. నెయ్యి వేడి కరిగి దీపం మంట నుండి నల్లటి పొగ వచ్చి అట్లకాడకు కాటుకలా పడుతుంది. ఈ కాటుకను అమ్మవారికి ముందుగా పెట్టాలి. ఆ తర్వాత పూజ చేసిన వారు తాము పెట్టుకోవాలి. ఇది కంటి దృష్టి లోపాలను, దుష్టశక్తులను నివారిస్తుందని నమ్మకం. అంతేకాదు, వాయనం ఇచ్చే ముత్తైదువులకు కూడా ఈ కాటుకను తప్పకుండా ఇవ్వాలి. ఇది వ్రతంలో ఒక ముఖ్యమైన ప్రత్యేకమైన ఘట్టం. వాయనం సమర్పణ. మంగళగౌరి పూజలో ముత్తైదువులకు వాయనం ఇవ్వడం చాలా ప్రాధాన్యత కలిగింది. వాయనంలో ఒక జాకెట్ ముక్క, తమలపాకులు, 2 పండ్లు, ఒక్కలు, నానబెట్టిన శనగలు, దక్షిణ ఉంచాలి. ఈ వాయనాన్ని సిద్ధం చేసుకోవాలి. వాయనం ఇచ్చే ముందు ముత్తైదుల కాళ్లకు పసుపు పూసి బొట్టు పెట్టి వారిని నమస్కరించాలి. ఆ తర్వాత వారి చేతికి పూజించిన తోరం కట్టాలి. ఆ వెంటనే సిద్ధం చేసుకున్న కాటుకను వారికి ఇవ్వాలి. చివరగా ఇస్తినమ్మ వాయనం అంటూ తాంబూలం ఇచ్చి వారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ముత్తైదుల ఆశీర్వాదాలు సౌభాగ్యానికి, సకల శుభాలకు ఎంతో ముఖ్యమైనదిగా భావిస్తారు. నూతన వధువులు శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని 5 సంవత్సరాల పాటు నిరంతరాయంగా చేయాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాలు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ప్రతిసారి 5 ముత్తైదులకు వాయనం ఇవ్వాలి. ఒకవేళ ఏదైనా అనివార్య కారణాల వల్ల ఒక సంవత్సరం వ్రతం చేయడానికి కుదరకపోతే ఆ సంవత్సరం మినహాయించి వచ్చే ఏడాది కొనసాగించవచ్చు. 5 సంవత్సరాలు వ్రతం పూర్తయిన తర్వాత ఉద్యాపన చేసుకోవచ్చు. ఉద్యాపన అనేది వ్రతాన్ని పరిసమాప్తి చేసే ఒక కార్యక్రమం. ఇందులో పురోహితుణ్ణి పిలిపించి హోమం చేసి ముత్తైదులకు, బంధుమిత్రులకు భోజనం పెట్టి దాన ధర్మాలు చేస్తారు. ఇది వ్రతం యొక్క పూర్తి ఫలితాన్ని పొందేందుకు సహాయపడుతుంది. దీర్ఘ సుమంగళితనం, సుఖ సౌఖ్యాలు, కుటుంబ శ్రేయస్సు, ఆరోగ్య సంపద ప్రసాదించే శ్రావణ మంగళ గౌరి వ్రతం ఎంతో మహిమాన్వితమైనది. ఈ వ్రతం ఆచరించడం ద్వారా పార్వతీదేవి అనుగ్రహాన్ని పొంది జీవితంలో అన్ని శుభాలు కలుగుతాయని విశ్వసిస్తారు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి సర్వమంగళ గౌరీదేవి ఆశీస్సులు పొందుదాం. ఈ వ్రతాన్ని కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు, కుటుంబ బంధాలను, భక్తి భావాలను పెంపొందించే ఒక గొప్ప అవకాశం కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.